యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ఎజ్రా గ్రంథం పదో అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. ఏలాము కుమారులలో నొకడగు యెహీయేలు కుమారుడైన షెకన్యా ఎజ్రాతో ఇట్లనెను, మేము దేశమందుండు అన్యజనములలోని స్త్రీలను పెండ్లి చేసుకుని మా దేవుని దృష్టికి పాపం చేసితిమి. అయితే ఈ విషయంలో ఇశ్రాయేలీలు తమ నడవడి దిద్దుకొందురని నిరీక్షణ కద్దు. కాబట్టి ఈ పని ధర్మశాస్త్రానుసారంగా జరుగునట్లు ఏలినవాడవైన నీ యోచనను బట్టి దైవాజ్ఞకు భయపడు వారి యోచనను బట్టి ఈ భార్యలను వారికి పుట్టిన వారిని వెలివేయించెదమని మన దేవునితో నిబంధన చేసుకొనెదము. దేవుని ఎరగని వారిని వివాహం చేసుకోకూడదు అని దేవుడు బోధిస్తే ఇశ్రాయేలీలు దేవుని ఎరగని అన్య స్త్రీలను వివాహం చేసుకుని పాపం చేశారు. అయితే ఎజ్రా ప్రవక్త దేవుని ఆజ్ఞకు లోబడి అటువంటి స్త్రీలను వారి పిల్లలను వెలివేయమని చెప్తున్నారు. దేవుని పిల్లలు దేవుని చిత్తంలో దేవుని ఎరిగిన వారినే వివాహం చేసుకోవాలి. కానీ డబ్బు కోసమో, నచ్చారనో, ప్రేమించామనో దేవుడు తెలియని అన్యులను వివాహం చేసుకోకూడదు. అలా దేవుని ఎరగని అన్యులను వివాహం చేసుకుని మార్చుకుంటాంలే అనుకుని దేవుని చిత్తం లేకుండా వివాహం చేసుకుంటే అది నరకప్రాయమయ్యే ప్రమాదం ఉంది. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. గణేష్, జోనాథాన్ మంచి స్నేహితులు. ఇద్దరూ ఒకే కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటారు. వారివి ఎదురెదురు ఇళ్ళు కావటంతో కుటుంబ సభ్యులు కూడా మంచి స్నేహితులుగా ఉంటారు. గణేష్కు ఒక్కతే కూతురు, జోనాథాన్కు ఒక కొడుకు ఉంటారు. ఇద్దరు స్నేహితులు, పైగా చిన్నప్పటి నుండి తెలిసిన వారు. పిల్లలు కూడా బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇంతకన్నా మంచి సంబంధాలు ఏం చూస్తాం, ఎదురెదురుగా ఉంటున్నాం అని మాట్లాడుకుని దేవుని చిత్తం తెలుసుకోకుండా పిల్లలకు వివాహం జరిపించారు. వివాహం జరిగి ఇంటికి కోడలుగా వచ్చిన అమ్మాయి ఆదివారం మందిరం ఏంటి, మంచి మూవీకి వెళ్దాం, హోటల్కి వెళ్దాం, షికారు తిరుగుదాం అంటూ మందిరానికి వెళ్ళనిచ్చేది కాదు. క్రమంగా దేవునికి దూరం అయిపోసాగారు జోనాథాన్ కుటుంబం. నెహెమ్యా గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాల్లో, ఆ దినములలో అష్డోదు, అమ్మోను, మోయాబు సంబంధులైన స్త్రీలను వివాహం చేసుకొనిన కొందరు యూదులు నాకు కనబడిరి. వారి కుమారులలో సగం మంది అష్డోదు భాషను మాటలాడువారు. వారు ఆయా భాషలు మాటలాడువారు గాని యూదుల భాష వారిలో ఎవరికినీ రాదు. అంతటా నేను వారితో వాదించి వారిని శపించి కొందరిని కొట్టి వారి తల వెంట్రుకలను పెరికివేసి మీరు వారి కుమారులకు మీ కుమార్తెలను ఇయ్యకయు మీ కుమారులకైనను మీకైనను వారి కుమార్తెలను పుచ్చుకొనకయు ఉండవలెనని వారి చేత దేవుని పేరట ప్రమాణం చేయించి ఎజ్రా ప్రవక్త వెలివేయమని చెప్తే నెహెమ్యా ప్రవక్త అలా అన్యులను వివాహం చేసుకున్న వారిని శపించి కొట్టి వారి తల వెంట్రుకలను పెరికివేస్తున్నాడు. ప్రవక్తలు, దైవజనులు దేవుని మాటలను మనకు తెలిపేవారు. వారు అంతగా ప్రవర్తించేలా చేశారు ఇశ్రాయేలీలు. వారికి యూదుల భాష రానేలేదు, కానీ వారి భాషలు మాట్లాడుతున్నారు. వివాహం అనేది దేవుని పిల్లలకు ఒక ఘనమైన విషయం. అటువంటి ఘనమైన వివాహాన్ని దేవుని చిత్తంలో కాకుండా డబ్బు కోసం, ఈ లోకాశల కోసం చేసుకోకూడదు. దైవజనులతో ఎప్పుడూ ఆశీర్వదింపబడేలా మన ప్రవర్తన ఉండాలి, కానీ వారు శపించేలా, బాధపడేలా ఉండకూడదు. ముఖ్యంగా యవ్వనస్తులు వివాహం విషయంలో దేవుని చిత్తంలోనే వివాహం జరగాలి అనే ఒక ఖచ్చితమైన ఆలోచనతోనే ఉండాలి. అలానే ప్రార్థించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేలులన్నింటికీ వందనాలయ్యా. మేమందరం ఎల్లప్పుడూ మీ చిత్తంలోనే జీవించేలా శక్తినిచ్చి సహాయం చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు వివాహ విషయంలో మీ చిత్తంలోనే నడుచుకునేలా సాయం చేయండి. వివాహం కాని యవ్వనస్తులకు మీ చిత్తంలో ఉన్న వారితోనే వివాహం జరిపించండి. ఎటువంటి తప్పటడుగులు వేయకుండా, లోకాశలకు లొంగిపోకుండా వారిని మీ యందు భద్రపరచండి. ఎగ్జామ్స్ రాస్తున్న స్టూడెంట్స్ను మీ జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా దీవించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. నీ జీవితం ఎంతటి పాప పంకిలమైనా, నీవు ఎంతటి నిరుపేదవైనా, ఈ ప్రపంచం నిన్ను ఎంతగా వేధించినా, నీవు ఒక్కసారి యేసయ్య వైపు చూడగలిగితే ఆయన కృప నిన్ను విడువదు అని తెలిపే ఐదు అద్భుతమైన మహిళా సాదృశ్యాలను దేవుడే మనకు తన పరిశుద్ధ గ్రంథంలో చూయిస్తున్నాడు.